గాజా శాంతి మండలిని ప్రారంభించిన ట్రంప్, షాక్ ఇచ్చిన భారత్, ఐరోపా దేశాలు. గాజా శాంతి మండలిని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గురువారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మండలి చార్టర్పై ఆయన సంతకం చేశారు. స్విట్జర్లాండ్లోని దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక ఫోరం సదస్సు వేదికగా ఈ కీలక ఘట్టం చోటు చేసుకుంది. దావోస్ నగరంలోని స్విస్ మౌంటైన్ రిసార్ట్లో ప్రెసిడెంట్ ట్రంప్ ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన గాజా శాంతి మండలి ప్రారంభోత్సవానికి భారత్, చైనా సహా పలు ఐరోపా దేశాలు గైర్హాజరయ్యాయి. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ట్రంప్ సర్కార్ ఈ కార్యక్రమానికి ఆహ్వానం పంపింది. అయితే భారత్పై అమెరికా భారీ సుంకాల బాదుడు నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ హాజరు కాలేదు. గ్రీన్లాండ్ విషయంలో ఐరోపా దేశాల వైఖరిని అమెరికా వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో ఫ్రాన్స్, యూకే, జర్మనీ సహా పలు ఐరోపా దేశాలు ఈ కార్యక్రమానికి దూరంగా ఉన్నాయి. అంతర్జాతీయ సంక్షోభాల పరిష్కారం దిశగా ముందడుగు పడిందని చెప్పుకోవచ్చు. గాజా శాంతి మండలి ప్రారంభోత్సవం వేళ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ మండలి ఏర్పాటు కోసం చాలా కాలం పాటు కసరత్తు చేశామని, అందుకే ఈరోజు ఎంతో ఉత్తేజకరంగా అనిపిస్తుందనేసి ఆయన వ్యాఖ్యానించారు. దీని ద్వారా ప్రపంచ శాంతిని సాధించబోతున్నామని పేర్కొన్నారు. ఈ మండలిలో ఉండే దేశాలన్నీ నక్షత్రాల లాంటివని అభివర్ణించారు. గాజా శాంతి మండలి ఏర్పాటు అనేది అంతర్జాతీయ సంక్షోభం పరిష్కారం దిశగా కీలక ముందడుగు లాంటిదన్నారు. ఏడాది క్రితం ప్రపంచంలోని చాలా ప్రాంతాల్లో ఘర్షణలు చిక్కుకొని ఉన్నాయన్నారు. కానీ ఆ తర్వాత క్రమంగా అన్ని ఘర్షణలు ఆగిపోయాయని ట్రంప్ పేర్కొన్నాడు. అంతటా శాంతి అవతరించిందన్నారు. తన సారథ్యంలో అమెరికా ప్రభుత్వం ఏకంగా 8 యుద్ధాలను ఆపిందన్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపే దిశగా చాలా పురోగతిని సాధించామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ వేదిక ద్వారా వెల్లడించారు. కొత్తగా ఏర్పాటైన ఈ మండలి ప్రపంచంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైందని ట్రంప్ కొనియాడారు. ఇందులో చేరిన దేశాలన్నింటినీ ట్రంప్ స్వయంగా అభినందనలు తెలిపారు. ఈ గాజా శాంతి మండలిలో ఇంకా చాలా దేశాలు చేరబోతున్నాయి. గాజా శాంతి మండలిలో చేరాలని చాలా దేశాల నేతలు కోరుకుంటున్నారు. ఈజిప్ట్ ఈ మండలిలో చేరుతుందని ఆ దేశ అధ్యక్షుడు అబ్దెల్ ఫతా నాకు ఫోన్లో చెప్పారు. మండలిలో చేరిక కోసం తమ పార్లమెంట్లో ఆమోదాన్ని పొందాల్సి ఉందని ఇంకొన్ని దేశాల నేతలు నాతో చెప్పారు. పలు దేశాల నేతలు అధికారిక పనులు ఉన్నాయనడంతో వారిని ఈ కార్యక్రమానికి మేము ఆహ్వానించలేదు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సహా చాలామంది నేతలు ఈ మండలిలో చేరాలని నేను కోరుకుంటున్నాను. ప్రపంచ శాంతి కోసం అమెరికానే చొరవ చూపకుంటే ఆ పనిని ఏ దేశము చేయలేదు. ఇజ్రాయెల్ హమాస్, ఇజ్రాయెల్ ఇరాన్ సైనిక ఘర్షణలను అమెరికానే ఆపిందని ట్రంప్ ఈ వేదిక ద్వారా వెల్లడించారు.
అయితే అసలు ఏంటి ఈ గాజా శాంతి మండలి, ఏంటి దీని కర్తవ్యాలు, విధి నిర్వహణ ఏంటి, అసలు ఎలా పనిచేస్తుందనే వివరాలు చూస్తే, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ 2025 సెప్టెంబర్ 29న 20 పాయింట్లతో గాజా శాంతి ప్రణాళికను ప్రకటించారు. ఒప్పందంలోని అన్ని పక్షాలు 2025 అక్టోబర్ 9న సంతకాలు చేశాయి. అంటే మరుసటి రోజు అక్టోబర్ 10 నుంచే ఈ ప్రణాళిక అమల్లోకి వచ్చింది. గాజా శాంతి ప్రణాళిక 2025 15న ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఆమోదాన్ని తెలిపింది. ఈ ప్రణాళిక అమలును పర్యవేక్షించే ప్రధాన లక్ష్యంతో గాజా శాంతి మండలిని ఏర్పాటు చేస్తామని 2026 జనవరి 15 ట్రంప్ ప్రకటించారు. ఈ మండలిలో కార్యనిర్వాహక సభ్యులుగా మార్క్ రూబియో, జేద్ కుష్నర్ సహా పలువురు ఉంటారని ఈ ఏడాది జనవరి 17న అమెరికా ప్రెసిడెంట్ వెల్లడించారు. తాజాగా గురువారం రోజు గాజా శాంతి మండలిని ట్రంప్ ప్రారంభించారు. ఇకపై ఇదే మండలి ద్వారా ప్రపంచ దేశాల సైనిక ఘర్షణలు కూడా ఆపుతామని ట్రంప్ అంటున్నారు. దీంతో ప్రపంచ శాంతి స్థాపన కోసం ఐక్యరాజ్య సమితి ఉండగా అమెరికా ఆధ్వర్యంలో మరో సంస్థ ఎందుకనే ప్రశ్న కూడా పలు దేశాలు ప్రశ్నిస్తున్నాయి. అయితే గాజా శాంతి మండలిలో ఏ ఏ దేశాలు చేరాయని చూస్తే, అమెరికా ఆహ్వానం మేరకు గాజా శాంతి మండలిలో చేరిన జాబితాలో Argentina, Armenia, Azerbaijan, Bahrain, Belarus, Bulgaria, Egypt, Hungary, Indonesia, Jordan, Kazakhstan, Morocco, Kosovo, Mongolia, Pakistan, Qatar, Saudi Arabia, Turkiye, UAE, Uzbekistan, Vietnam ఈ జాబితాలో ఉన్నాయి. గాజా శాంతి మండలి ప్రారంభోత్సవ కార్యక్రమం కోసం దాదాపు 50కి పైగా దేశాలకు అమెరికా ఆహ్వానాలను పంపింది. ప్రారంభోత్సవం రోజునే దాదాపు 30 దేశాలు మండలిలో చేరుతాయని అమెరికా అంచనా వేసింది. కానీ 21 దేశాలే ఈ మండలిలో చేరాయి. దీంతో అమెరికా అనుకున్నంత ప్రతిఫలం అయితే రాలేదు, అంచనాలన్నీ తలకిందులయ్యాయని చెప్పుకోవచ్చు. మండలిలో చేరని అమెరికా మిత్రదేశాలను చూస్తే, ప్రస్తుతానికి గాజా శాంతి మండలిలో చేరని అమెరికా మిత్రదేశాల జాబితాలో France, Norway, Slovenia, Sweden, UK, Germany, Ukraine, Italy, EU ఉన్నాయి. వాస్తవానికి గ్రీన్లాండ్ వ్యవహారం వల్ల ఐరోపాలోని 7 కీలకమైన దేశాలతో అమెరికాకు గ్యాప్ పెరిగిందని చెప్పుకోవచ్చు. ఆ 7 దేశాలు గ్రీన్లాండ్ ముమ్మాటికి డెన్మార్క్దే అని వాదిస్తున్నాయి. కానీ గ్రీన్లాండ్ను తమకు అప్పగించాల్సిందని ట్రంప్ మొండిపట్టు పట్టి కూర్చున్నారు. ఈ నేపథ్యంలోనే గాజా శాంతి మండలి కోసం రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా అమెరికా ఆహ్వానాన్ని పంపిందని సాకుతో ఐరోపా దేశాలు ఈ కార్యక్రమానికి డుమ్మా కొట్టాయని చెప్పుకోవచ్చు. బ్రిటన్ విదేశాంగ మంత్రి ఈవెంట్ కూపర్ ఈ దిశగానే తాజాగా వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది.
గైర్హాజరైన కీలక దేశాలు ఒకసారి లిస్ట్ చూస్తే, గాజా శాంతి మండలి ప్రారంభోత్సవానికి హాజరు కావాలంటూ పలు దేశాల ప్రభుత్వాధినేతలకు అమెరికా నుంచి ఆహ్వానాలు అందాయి. కానీ వ్యూహాత్మకంగా ఈ కార్యక్రమానికి వారు హాజరు కాలేదు. అలా గైర్హాజరైన దేశాల జాబితాలో భారత్, చైనా, Russia, Croatia, Cambodia, Paraguay, Singapore, థాయిలాండ్లు ఈ జాబితాలో ఉన్నాయి. అయితే మరికొన్ని దేశాలు మాత్రం ప్రపంచంలోనే ఐక్యరాజ్య సమితి ఉండగా మరొక శాంతి స్థాపనకు మరొక గాజా మండలి అనే పేరుతో అమెరికా ఆధ్వర్యంలో నడిచే ఈ సంస్థ ఎందుకని పలు దేశాలు ప్రశ్నిస్తున్నాయి. అంతేకాకుండా ఈ దేశాల్లో శాశ్వత సభ్యత్వం కోసం దాదాపు $1 బిలియన్ అంటే సుమారు మన భారతదేశంలో 9,000 కోట్ల భారతదేశ కరెన్సీలో 9,000 కోట్ల రూపాయలను సభ్యత్వ రుసుం కింద వసూలు చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే దీంతో పాటు పలు దేశాలు కూడా ట్రంప్ అమెరికా ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నాయి. ఇప్పటికే ప్రపంచం మీద అమెరికా ఆధిపత్యం కొనసాగుతుంది. తాజాగా గాజా శాంతి మండలి పేరుతో మరోసారి తన యొక్క అధికారాలను వికేంద్రీకరణ చేస్తూ ప్రపంచం మీద ఆధిపత్యం చేయడానికి అమెరికా ప్రయత్నిస్తుందని మరికొన్ని దేశాలు ఆరోపిస్తున్నాయి. చూద్దాం రాను రాను ఈ గాజా శాంతి మండలిలో ఎవరు చేరుతారు, దీని విధి విధానాలు ఎలా ఉంటాయనేసి రాబోయే రోజుల్లో చూద్దాం.